గ్రామంలో ఉన్నటువంటి వివిధ కుల వృత్తులచే శకట భ్రమణం అమ్మవారికి జరుగుతూ ఉంది. అన్ని కులాలను అమ్మవారు రక్షించాలి, హిందుత్వాన్ని రక్షించాలి, మరి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పి చక్కగా ప్రార్థిస్తూ ఉన్నారు. తర్వాత రజకు రజకన్నల మరో బండి విచ్చేస్తూ ఉంది, వారికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. నాగ్సాన్పల్లి గ్రామం నుండి రజక కులస్తులందరూ కూడా అమ్మవారి ప్రీతి కొరకై కార్యక్రమానికి విచ్చేశారు, వారికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. సూర్యమండల మధ్యస్థాం దేవీం త్రిపుర సుందరీం పాశాంకుశ ధనుర్బాణ కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణ హస్తే నమస్తే జగదేకమాత. నాగ్సాన్పల్లి మిచ్చగుంట్ల కుల సంఘం వారు చక్కని శకట భ్రమణాన్ని నిర్వహిస్తున్నారు, వారికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. ఆ దేవి నాలుగు చేతులతో ప్రకాశిస్తూ ఉంది. పాశము, అంకుశము, ధనస్సు, బాణమును చేతబూని కరికలభ కుంభస్తననత పరిక్షీణా మధ్యే పరిణతశ్చరశ్చంద్రవదన ధనుర్బాణాన్ పాశాన్ని తీసుకొని రావడం జరిగింది. వారికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. మరి ప్రతి కుల సంఘం వారు కూడా బండిని సమర్పిస్తున్నారు. అదిగదిగో వస్తున్న ఈ షేరిప షేరిపల్లి గ్రామం వారి షేరి బండి. ఈ గ్రామ ప్రజలు ఎంతో ఎంతో నిష్ఠతో షేరిపల్లి గ్రామ ప్రజలందరూ కూడా షేరిపల్లి గ్రామ ప్రజలందరూ కూడా ఎంతో నిష్ఠతో అమ్మవారి శకట భ్రమణోత్సవంలో పాల్గొంటూ ఉన్నారు. అందరూ కూడా చక్కగా సహకరిస్తూ ఉన్నారు. పది రోజులుగా అహర్నిశలు కష్టిస్తున్నటువంటి పోలీస్ శాఖ వారికి దయచేసి అందరూ కూడా సహకరించాలి. దొరవారి బండికి స్వాగతం. షేర్పల్లి గ్రామ దొరవారి బండి మరి చక్కటి సస్యశ్యామలానికి గుర్తుగా, ఆకుపచ్చకు గుర్తుగా మరి బండి అంతా కూడా ఆకుపచ్చ రంగులో పులుముకొని బలిష్టమైనటువంటి ఆ నంది వాహనం పైన విచ్చేస్తున్నటువంటి అమ్మవారి స్వరూపమైనటువంటి ఆ శకటానికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. మన కార్యక్రమం, మన మెదక్ జిల్లా, మన ఏడుపాయల, మన పండగ, మన ఉత్సవం. ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తేనే కార్యక్రమం ముందుకు సాగుతుంది. షేరిపల్లి దొరవారి బండికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. రాజగోపురం వైపు దొరవారి బండి చక్కగా అమ్మవారికి శకటాన్ని సమర్పించడానికి వెళ్తూ ఉంది.
మరి ఆ శబరిమాత నడియాడినటువంటి నేల ఎల్లాపూర్ గ్రామం. ఆ ఎల్లాపూర్ గ్రామం నుండి మరి విచ్చేస్తున్నటువంటి శకటానికి పెద్దగౌడ్ బండికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. ఎల్లాపూర్ గ్రామ ప్రజలందరూ కూడా ఆధ్యాత్మిక వాతావరణంలో మరి మేము సైతం అమ్మ సేవలో అంటూ ముందుకు విచ్చేస్తున్నారు. బోలో విశ్వపాలిని మాతాకి, వనదుర్గా భవానీ మాతాకి. పెద్దగౌడు బండికి స్వాగతం. ఎల్లాపూర్ గ్రామ ప్రజలు, యువకులు, చైతన్యవంతులు ఎప్పుడూ కూడా ప్రతి సైతం వాళ్ళు ముందుంటారు. పెద్దగౌడు బండికి స్వాగతం. ఎల్లాపూర్ గ్రామ ప్రజలందరికీ కూడా స్వాగతం తెలియజేస్తున్నాం. ముందు ముందుకు వెళ్తున్నటువంటి యువకులు వెనుకకు రావాలి దయచేసి. ఇక్కడ చాలా మంది నిలబడి ఉన్నారు. గౌరవ మరి పది రోజులుగా ఉత్సవ ఏర్పాట్లు అహర్నిశలు కష్టించి చిన్న అవాంఛనీయ సంఘటన కూడా జరగకుండా చూస్తున్నటువంటి చక్కటి ప్రణాళికతో ముందుకు తీసుకువెళ్తున్నటువంటి మాన్యులు, గౌరవనీయులు జిల్లా పోలీస్ అధికారి డాక్టర్ బాలస్వామి గారు, జిల్లా ఎస్పీ గారు వేదిక మీదకి వెయిట్ చేస్తూ ఉన్నారు. వారికి హృదయపూర్వక స్వాగత సుమాంజలు తెలియజేస్తూ ఉన్నాం. పది రోజులుగా ఉత్సవ నిర్వహణకు విశేష సేవలు అందిస్తున్నటువంటి పోలీస్ శాఖ వారు మరి వారి తాడెపు అంతుల వారి బండి, అంతోళ్ళ వారి బండి, తాడెపు అంతోళ్ళ వారి బండి ముందుకు వేదిక వద్దకు విచ్చేస్తూ ఉంది. ధరించి అమ్మవారు యుద్ధానికి బయలుదేరుతూ ఉందట. అలాంటి యుద్ధ వీరుల్లాగా మరి ఎల్లాపూర్ గ్రామ ప్రజలందరూ కూడా చెడును మేము సంహరిస్తాం, మంచిని పెంపొందిస్తాం, హైందవ ధర్మాన్ని ద్విగుణీకృతం చేస్తామంటూ ఎంతో మంది వారికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. ఎల్లాపూర్ గ్రామ యువకులు, స్నేహ స్నేహితులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తూ ఉన్నారు. వారికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. బుచ్చమ్మోళ్ళ వారి బండి, ఎల్ల ఎల్లాపూర్ గ్రామం బుచ్చమ్మోళ్ళ వారి బండి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణ హస్తే నమస్తే జగదేక మాత. నాలుగు చేతులలో ఆయుధాలు ధరించి శుంభ నిశుంభులను సంహరించడానికి వెళ్ళిందట ఆ తల్లి. అలాంటి శకటంలాగా గోచరిస్తూ ఉంది ఈ శకటాలన్నీ కూడా. మరి అన్యాయాన్ని అంతమొందించి ధర్మాన్ని ప్రతిష్ఠించే విధంగా ధర్మ సంరక్షణే ధ్యేయంగా అమ్మవారు ప్రతి మనస్సును పవిత్రమైనటువంటి ఏడుపాయల పుణ్యక్షేత్రంలాగా మార్చి ఆధ్యాత్మికతను ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మాతా యువకులందరూ కూడా మాతాకి. ఎల్లాపూరు గ్రామం నుండి గాలివారి బండికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. యువకులు ఎంతో ఉత్సాహంగా అమ్మవారి సేవలో మేము సైతం అంటూ మరి ప్రతి సంవత్సరం కూడా యువకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. వారికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. ఎల్లాపూర్ గ్రామం నుండి విచ్చేసినటువంటి గాలివారి బండికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. మరి క్రోధాకారాంకుశోజ్వల అని అమ్మవారికి పేరు. క్రోధో ద్వేషాఖ్య చిత్తవృత్తి. క్రోధము అనేది ద్వేషము అనే పేరు గల చిత్తవృత్తి. పరమేశ్వరికి కుడివైపు ఉన్నటువంటి పై చేతిలో ఉన్నటువంటిది అంకుశం. అంకుశము బాధించేది. దయచేసి ఆపాలి, ఆ బండిని ఆపాలి, గాలివారు ఆపాలి కొద్దిసేపు. చిన్నన్న మేకల వారి బండి, చిన్నారులందరూ కూడా మరి చక్కగా అమ్మవారిని సేవిస్తామంటూ ఎల్లాపూర్ నుండి ఈ కార్యక్రమానికి విచ్చేశారు. చిన్నారులందరూ కూడా ఒకసారి అమ్మ అమ్మవారి నామం చెప్పాలి. బలో విశ్వపాలిని దుర్గా భవానీ మాతాకి. తుమ్మలపల్లి బండికి స్వాగతం. ఇచ్ఛాశక్తిమయం పాశాం అంకుశం జ్ఞానరూపిణం క్రియాశక్తిమయే బాణా ధనుషి. బోల్ దుర్గా భవానీ మాతాకి. మరి పశువు పూజనే పశుపతి పూజ. మరి ఆ స్వామివారికి పశుపతి అనే పేరు కూడా ఉంది. పశువులను పూజిస్తే పశుపతిని సేవించినట్టే. కాబట్టి రైతన్నలు నిత్యం ఆ సస్యాన్ని పండిస్తూ ఎల్లాపూర్ నీరుడి వారి బండికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. నీరుడి వారి బండికి స్వాగతం. మరి చక్కగా ఆకుపచ్చ వర్ణంలో అలంకరించి విశేష వస్త్రధారణ చేసి అమ్మవారి ఉత్సవానికి బండిని తీసుకొని వచ్చి అమ్మవారికి సమర్పిస్తున్నటువంటి యువకులకు స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. పుట్టివారి బండి విచ్చేస్తూ ఉంది. ఎల్లాపూర్ నుండి పుట్టివారి బండి విచ్చేస్తూ ఉంది. వారికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. ఇలాంటి సంకల్పానికి అనుగుణంగా సహకరిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఏడుపాయల గ్రామం మన ఎల్లాపూర్ ఎల్లాపూర్ నుండి పుట్టివారి బండికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. విశ్వపాలిని మాతాకి జై. దాసరి వారి బండి విచ్చేస్తూ ఉంది, వారికి స్వాగతం. దాసరి కుమ్మరి వారి బండి విచ్చేస్తూ ఉంది, వారికి ఏడుపాయల ఆలయ కమిటీ పక్షాన సాదరంగా ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాం.
జాతే చ శ్రీమాతా శ్రయతాం మదీయ హృదయాం మోజం సరోజాలయే. ఓ తల్లి, సంపెంగ మొగలి మొగ్గ కడిమి అశోక దర్శన మొదలైన పూలు అలంకారముగా కలిగిన అగరు మొదలైన ధూపములు వేయబడి దట్టమైనటువంటి నీలపు వర్ణము కాటుకతో సమానమైన తుమ్మెదల వరుసవోలి ప్రకాశించే మీ యొక్క రూపానికి నమస్కారం. దాసరి వారి దాసరి కుమారి వారి బండికి స్వాగతం. బలో విశ్వపాలిని మాతా కీ జై. మేకపోతుల బండి ఇచ్చేస్తూ ఉంది అంటూ మరి పశుపతి సేవలో పశువులను మనము బండి రూపంలో కట్టి ఆ సేవను నిర్వహిస్తూ ఉంటాం. ఈ సంవత్సరం ఏ విధంగా ఉన్నాం, మరి వచ్చే సంవత్సరం ఎంత మరి అమ్మవారి కరుణ చేత అభివృద్ధి చెందాం అని ప్రతి సంవత్సరంకు సంవత్సరం మనము మనల్ని మనం పరిశీలించుకోవడానికే శకట ధునోతు స్వాంతం నస్తు లిదలిత ఇందవరవనం. నేరెళ్ల వారి బండికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. ఆలయ కమిటీ చైర్మన్ సాతల్లి బాలాగౌడ్ గారు, మరి ఈవో మోహన్ రెడ్డి గారు చక్కటి మెమెంటోను వారికి అందజేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. గొల్లవారి బండికి స్వాగతం. ఎల్లాపూర్ గ్రామం నుండి విచ్చేసినటువంటి గొల్లవారి బండికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. మరి గత పదిహేను రోజులుగా చక్కటి ప్రణాళికతో రెండవ అతిపెద్ద ఉత్సవమైనటువంటి దక్షిణ భారతదేశంలో అతిపెద్ద ఉత్సవమైనటువంటి Edupayala వనదుర్గ శివరాత్రి మహా ఉత్సవాన్ని విజయవంతం చేయడానికి అభినందనలు తెలియజేస్తున్నారు గౌరవ ఎస్పీ డాక్టర్ బాలస్వామి గారు. ఇదే విధమైనటువంటి ఉత్సాహాన్ని ఇంకొక ఇరవై నాలుగు గంటలు మీరు అందరూ కూడా ప్రదర్శించి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా వారు మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. కామాను.